జీవితంలో ప్రతి ఒక్కరూ హాయిగా సుఖంగా ఉండాలని కోరుకుంటారు. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నంలో తను ఆశించే హాయిని సుఖాన్ని పొందుతారు. కానీ ఒక్కోసారి తనకు ఎదురయ్యే సంఘటనల వల్ల, తన చుట్టూ ఉండే మనుషుల వల్ల తను అనుభవించే హాయికి సుఖానికి విఘాతం కలుగుతుంది. ఎలాగంటే, ఒక తండ్రి తన పిల్లవాడికి రోజు ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేటప్పుడు చాక్లెట్ తెచ్చి ఇవ్వడం అలవాటు. ఏ కారణం చేతనో ఓ రోజు ఆ తండ్రి చాక్లెట్ తీసుకురావడం మర్చిపోయాడు. కానీ ఆ పిల్లవాడు తన తండ్రి ఇంటికి రాగానే పరిగెడుతూ పోయి ఆశగా చాక్లెట్ అడిగినప్పుడు, రే బుజ్జి, ఈరోజు చాక్లెట్ తాగడం మర్చిపోయాను, రేపు తెచ్చిస్తాలే అన్నప్పుడు ఆ పిల్లవాడు నిరాశకు లోనై, నానా నాకు ఇప్పుడే కావాలి అని మారాం చేస్తాడు. అప్పుడు తండ్రి అసహనానికి లోనై పిల్లవాడి మీద కోపం ప్రదర్శిస్తాడు. అప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరూ అశాంతికి గురవుతారు. అలాగే ఇంకొక సంఘటన తీసుకున్నట్లయితే, భర్త తన భార్యతో ఈరోజు మధ్యాహ్నానికి వంకాయ కూర చేయబోయ్ అని ఆర్డర్ వేసి ఆఫీసుకో వ్యాపారానికో వెళ్తాడు. రోజు వీధిలోకి వచ్చే కూరగాయల బండాయన ఆ రోజు వంకాయలు తీసుకురాకపోవడం చేతనో, ఆవిడకు ఒంట్లో నలతగా ఉండడం చేతనో అతని భార్య వంకాయ కూరకు బదులుగా వేరుశనగకాయల పచ్చడి చేసుంటుంది. మధ్యాహ్నం భోజనానికి వచ్చిన భర్త వంకాయ కూర బదులుగా వేరుశనగకాయల పచ్చడి చూసి తను చెప్పింది చేయలేదని అసహనానికి గురై తన భార్య ఎందుకు అలా చేసిందని ఆరా తీయకుండా ఆమె మీద కోపాన్ని ప్రదర్శిస్తాడు. అప్పుడు ఇద్దరూ అశాంతికి గురవుతారు. దీనికి అంతటికీ కారణం తనకు నచ్చినట్లు ఇతరులు ఉండకపోవడం, తను అనుకున్నట్లే అన్నీ జరగకపోవడం. ఇలా జరగడం సహజమే అయినప్పటికీ అది మనసు అంగీకరించదు. అప్పుడు అశాంతి, చికాకు, కోపం, ద్వేషం, అసూయ వంటి అవలక్షణాలు తనకు తెలియకుండానే తనలోకి ప్రవేశించి అలజడి సృష్టించడం వల్ల అప్పటి వరకు అనుభవించే హాయి సుఖం ఎనమవలవుతాయి. మరి ఈ హాయి సుఖం చిరకాలం ఉండాలంటే మనం ఏం చేయాలి? అందుకు రెండు విషయాలను మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, తనకు నచ్చినట్లు ఇతరులు ఉండాలనే అజ్ఞానపు ఆలోచనను మనలోంచి పూర్తిగా తొలగించుకోవాలి. రెండు, ప్రతిదీ తనకు అనుకూలంగా జరగాలనే అత్యాశను మన అంతరంగంలోంచి తుడిచివేయాలి.
ఇవి ఆచరించడం కష్టమే అయినప్పటికీ సుఖంగా హాయిగా ఉండాలంటే పాటించక తప్పదు, వేరే మార్గమే లేదు. అందుకే లోకంలో జరిగే ఏ విషయాన్ని ఆక్షేపించకుండా, సమర్థించకుండా ఉన్నదానిని ఉన్నట్లుగా స్వీకరించి అన్నిటికీ సాక్షిగా ఉండడమే ఏ మనిషికైనా శ్రేయ.